అవని పూజారి నారాయణరావు దగ్గరకు వెళ్ళి, మీ దగ్గరే మొదలైన అక్షయ్ జీవితానికి మీరే ఒక పరిష్కారం చూపించాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం చేయమంటావమ్మా అని పూజారి నారాయణరావు అవనిని అడుగుతూ ఉంటారు. రేపు మీరు మా ఇంటికి వచ్చి అక్షయే అవని కూతురన్న నిజాన్ని అందరికీ చెప్పేయండి అని చెప్పి అవని పూజారి నారాయణరావుకు చెప్పడంతో పూజారి నారాయణరావు షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని పూజా మందిరంలోకి వెళ్తుంది. రేపు పూజారి నారాయణరావు గారు వచ్చి అక్షయ నా కూతురన్న నిజం అందరికీ చెప్పే సమయానికి నా జీవితం ముగించేసేయాలి అని అవని అమ్మవారి ముందు కూర్చొని మనసులో అనుకొని ఒక లెటర్ రాసి ఆ లెటర్ని అమ్మవారి దగ్గర పెట్టి ఏడుస్తూ పూజా మందిరంలో నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని నిజంగానే చనిపోబోతుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.